ముంజలు తింటావా? ఆ మా తిండి నువ్వేం తిని చస్తావులే. ముంజలు తినకపోతే తినకపోయావు, చక్కెరాలైనా తింటావా? ఆ మా తిండి నువ్వేం తిని చస్తావులే, ఆ పొట్లాలు తింటావు.
బామ్మ కాఫీ.
ఇటీ కాఫీ అయినా తాగురా, అయినా మా కాఫీ ఏం తాగుతా?
తాగుతా, తాగుతా, నీ కాఫీయే తాగుతా.
I love you, I love you, I love you, mummy. I love you, I love you, I love you, mummy.
ఎట్టాగుందే పాప తొలి చూపే చుట్టుకుంటే, ఏదో కొత్త ఊపే ఎటువైపు నెట్టేస్తుంటే,
ఉండుండి ఎటుంచో ఒక నవ్వే తాకుతోంది, మొత్తంగా ప్రపంచం మహగమ్మత్తుగా ఉంది.
ప్రేమంటే ఇంతేనేమో బాగుందే ఏమైనా.
నీ చోట నిమిషం కూడా ఉండలేడు, చిన్నారి సిసింద్రిలా చిందు చూడు, పిలిచినా పలకడు. ఓ చామంతి ఏమిటే ఈ వింత, ఈ చిన్నవానికి కలిగే నేల గిలిగింత లేని పులకింత.
ఓ చిన్నారి చెల్లి పెళ్లి జరిగింది, ఈ చిలకమ్మకు నాకు వరస కుదిరింది, వలపు పెరిగింది.
ఒసేయ్ అరుంధతి, నీకు పెళ్ళ?
నేనా? ఎప్పుడు?
నన్ను సమాధిలో కుళ్ళ పెట్టి చంపిన నిన్ను.
ఎక్కడా?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? क्या हुआ?